చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను మరియు ఆరోగ్య సమస్యలను అనుభవిస్తున్నారా? అయితే ఇది మీ జాతక చక్రంలో నవగ్రహాలు లేదా గ్రహ దోషాల ప్రభావం అయి ఉండొచ్చు. మీకోసం, మీ కుటుంబ సభ్యుల శ్రేయస్సు కోసం శ్రీ దియా హోమం సర్వీసెస్ వారు శ్రీ సూర్య భగవానుని అత్యంత విశేషమైన రథసప్తమి సందర్భంగా అనగా పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో తేదీన అరుణ హోమం నిర్వహిస్తున్నారు. ఈ ఆన్లైన్ సేవా కార్యక్రమంలో పాల్గొనడం వలన మీ యొక్క గోత్రనామాలు సంకల్పంలో చెప్పబడతాయి. దీని వలన పితృ సంబంధ దోష నివారణ మరియు నేత్ర, శిరో, హృదయ సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందడమే గాక సూర్యభగవానుని అనుగ్రహం వలన కీర్తి ప్రతిష్టలు, ఏకాగ్రత, ఆరోగ్యం, మనోధైర్యం కలుగుతాయి. ఈ హోమంతో పాటు మహాశివరాత్రి సందర్భంగా కాశీలో అనగా మార్చి ఆరో తేదీ నుండి ఎనిమిదో తేదీ వరకు జరుగు హోమాది కార్యక్రమంలో పాల్గొనేందుకు అవకాశం కల్పించారు. ఈ హోమంలో పాల్గొనడం ద్వారా శ్రీ సూర్యభగవానుని అనుగ్రహంతో పాటు శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందగలరు. కనుక ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి ఇప్పుడే క్రింద ఇవ్వబడిన లింకుపై క్లిక్ చేయండి.